రైట్, బీఆర్ఎస్ నేత గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఎదుర్కొనే సందర్భాలు మాకున్నాయి. కానీ ఈరోజు అక్కడ హత్య జరిగిన దానికి భూ వివాదాలే కారణమని ఈ వ్యక్తికి అక్కడ ఉండేటువంటి కొంతమంది వ్యక్తుల మధ్య భూ వివాదాలకు సంబంధించినటువంటి పంచాయతీ నడుస్తున్నది, కోర్టులో ఉన్నది అనేటువంటి సందర్భంలో ఈ చంపినటువంటి వ్యక్తులు కూడా మన అక్కడ ఉండేటువంటి పోలీస్ అధికారుల దగ్గర కంప్లైంట్ చేసినట్టుగా, ఇతను వాళ్ళ మీద కంప్లైంట్ చేసినట్టుగా, మరి వాళ్ళు ఇరువురు కూడా మరి ఇద్దరి మధ్య వైరుధ్యం ఉందనేది చాలా స్పష్టంగా ఉన్నది. కాబట్టి అది ఆ కోణంతో చూడకుండా ఈరోజు మా మీద బట్టగాల్సి మీదేసి మీదే బాధ్యత అనేటువంటి పద్ధతిలో చేయడం ఏదైతుందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్యకు నాకు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. మరి ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, మా అక్కడ ఉండేటువంటి స్థానిక శాసనసభ్యుడు దీన్ని నిష్పక్షపాతంగా విచారణ చేయాలి, ఎంత లోతుగా అధ్యయనం, మేము కూడా చెప్తున్నాం లోతుగా అధ్యయనం చేయాలి, ఖచ్చితంగా దోషులను శిక్షించాలి అని కూడా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారు ఏదో సిబిసిఐడి అంటున్నారు, సిబిసిఐడి కాకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మేము మాకు ఈ యొక్క హత్యకు ఈ వ్యక్తికి మాకు ఎలాంటి సంబంధం లేదు మరి అనే మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు మృతుడి భార్య ఇచ్చినటువంటి కంప్లైంటు ఏ రకంగా ఉంది, కొన్ని గంటలు మారిన తర్వాత కొంతమంది వ్యక్తులు వారిని ప్రేరేపితం చేసి మాట్లాడించినట్టుగా కనబడుతూ ఉన్నది తప్ప, ఇది గతంలో ఈరోజు ఎవరైతే ఆమె ఆరోపణ చేస్తూ ఉన్నదో ఆమె గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కౌన్సిలర్గా గెలిచినటువంటి ఆమె వాళ్ళ యొక్క విధానాలు నచ్చకనే వారిని పార్టీ నుంచి దూరం పెట్టడం జరిగింది. ఈరోజు ఆమె మాట్లాడినటువంటి మాట కొంతమంది వ్యక్తుల యొక్క ప్రేరేపితంతో మాట్లాడినట్టుగా ఉన్నాయి. మరి ఈరోజు నిజంగా మేము చెప్తా ఉన్నాం, అక్కడ ఉండేటువంటి పోలీస్ అధికారులకు వాస్తవాలను కూడా తెలుసు. అక్కడ ఉండేటువంటి భూ వివాదాల్లో ఎంతవరకు ఇతను కూరుకుపోయిండు, ఇతను ఒక రౌడీ షీటర్గా కూడా ఉన్నాడు, చాలా లిటిగెంట్ అనేది కూడా అక్కడ ఉండేటువంటి భూపాలపల్లి ఎవరైనా చెప్తారు. కాబట్టి అతని యొక్క హత్యకు ఆ భూ వివాదమే తప్ప నాకు కానీ మా పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. మా పార్టీకి సంబంధించినటువంటి ఏ వ్యక్తుల యొక్క ప్రమేయం లేదు. ఇది కేవలం మా మీద చేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు తప్ప ఇది కూడా వాస్తవం లేదనేది నా అభిప్రాయం.